మా అక్క ఇలా డెకరేషన్ చేసింది, అన్ని లైట్స్ పెట్టేసింది మంచిగా. ఇంట్లో కూడా అన్ని లైట్స్, గుమ్మానికి శుభం లాభం అని రాసింది, వేసింది. ఇవన్నీ లైట్స్ చాలా బాగున్నాయి కదా. అండ్ ఇవన్నీ మనీ ప్లాంట్స్ అండి. మా అక్క ఇంట్లోనే పెట్టింది, ఇంట్లోనే పెట్టింది అన్నీ ఇలా చాలా బాగున్నాయి చూడండి. అక్కడ కూర్చున్నది మా మమ్మీ, ఎల్లిపాయ పొట్ట తీస్తుంది. మమ్మీ, ఎల్లిపాయ పొట్ట ఎందుకు తీస్తున్నావు?
కారపూసలకు.
ఎందుకురా కారం పూస?
తినడానికి.
మాకే వీడు పిచ్చాలా ఎలా అవుతుంది.
అవును ఫ్రెండ్స్.
ఇగో.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి vlog ఇది కంపల్సరీ మీరు చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. నువ్వు కనబడ్డవారా?
కనబడలే.
కనబడకుండా vlog అయితే చేసేసింది. తన వాయిస్ విని అందరూ లైక్ చేయాలని పిండి చేతులతో కోరుకుంటున్నాను.
నైస్. డెకరేషన్ చేస్తా అని చెప్పి ఇక్కడ పెట్టి సగంలోనే ఆపేసింది. మళ్ళా కారం పూస మీద పడ్డది.
సగం కాదు, స్టార్టింగ్
ఆపేసింది. ఇంత పెద్దగా అయింది కానీ దేంతో పోయాలో ఏం చేయాలో తెలియదు.
గిన్నెలు ఎట్లా కలుపుతావు? పెద్ద బేసిన్, పెద్ద బేసిన్ ఇంట్లోకి వెళ్ళి తీసుకుంటే జల్లెడ అల్ల పట్టి అలానే పట్టచ్చు.
అవునా?
This is ఇంట్లో కలిపి ఫస్ట్ రెండు జల్లెడ ఒకటేసారి రెండు పడదాం.
ఏం లేదు ఫ్రెండ్స్, మేము వచ్చేదాకా అని చేయలేదు, ఒకదానికి ఏం చేయరాదు. నేను వస్తేనే అన్నీ చేస్తుంది మా అక్క.
ఎస్ ఫ్రెండ్స్, చెల్లి ఉంటే అక్కలు చాలా బద్దకస్తులు అవుతారు.
అవునా? మరి చెల్లెలు?
చెల్లెలు బద్దకస్తులు అవుతారు, పని మంతులు.
నేనే చెప్పు మమ్మీ, నేనేంటి పని మనిషినా?
పని మంత్రాలు.
పని మంతురాలు. టిప్ చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా ఒక గుద్దు గుద్దాలమా కింద. అయ్యో మళ్ళీ ఒకసారి
రాదు వీడియో. ఇది మళ్ళీ ఒకసారి దాటి చినిగిపోతుంది.
ఎల్లిపాయ తీసుకొని అలా ఒక గుద్దు గుద్దితే అది అంతా ఇట్లా అవుతుంది. అప్పుడు తీసి ఇలాంటి డబ్బా, ఇలాంటిదే కాకుండా మీకు ఎలాంటిది ఉన్నా కూడా అందులో వేసుకోండి. పిండి ఎలా జల్లెడ పట్టాలో మా అక్కని చూసి నేర్చుకోండి. వావ్, చాలా బాగా పడుతుంది. అట్లా కొన్ని 5,000తో కొంచెం తీసుకొని అందులో వేయాలి. పోసి
అవన్నీ నిజమే.
ఇట్లా ఇట్లా షేక్ చేస్తే అప్పుడు పిల్లి సారీ
పిల్లి పిల్లి జల్లడవుతుంది.
పిండి జల్లెడ నుంచి పిండి అలా జారుతూ కిందికి పోతుంది అలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలానే నేర్చుకోండి.
ఒకటి చెప్పమంటారా? సారీ, భయపడకండి, భయపడకండి, నా నవ్వు చూసి ఇలానే ఉంటుంది. ఇక్కడ అన్ని పూజ సామాన్ ఉంది. మా అక్క ఇక్కడ స్టార్ట్ చేసింది. మా మమ్మ వచ్చి ఎల్లిపాయలు కూడా పెడతారా దేవునికి అని అడుగుతుంది. పూజ సామాన్తో ఎల్లిపాయలు ఉండడం చూసి మా మమ్మీ అలా అడిగింది. యాక్చువల్గా నేను ఇలా మాట్లాడను, కానీ వీడియో తీస్తున్నాను, ఇట్లా మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, నచ్చకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా అక్క ఛానల్ని. ఈ దీపావళికి చాలా ఎత్తుకెదగాలని కోరుకుంటున్నాను. ఎవరెస్ట్ శిఖరం ఎక్కి పోవాలి మా అక్క. మా మమ్మీని మా